మీరు ఆయనకు చెందినవారు, ఆయన ప్రజలు. ఇప్పుడు మీరు ఆయన ప్రజలు, ఆయన బిడ్డలు కనుక రక్షణ పొందినటువంటి మీరు మీరు జీవించాల్సిన విధానము ఇలాగుంది. ఎలాగూ మీరు మానాల్సినవి కొన్ని ఉన్నాయి, మానుకోవాల్సినవి ఉన్నాయి. తర్వాత మానుకున్నట తర్వాత నీవు అపేక్షించాల్సినవి, ఆశపడాల్సినవి, ఎదురు చూడాల్సినవి వేరే ఉన్నాయి. దేనికోసం ఆశపడుతున్నాం? దేనికోసం ఎదురు చూస్తున్నాం? దేని వైపు మన చూపులు ఉన్నాయి? దేవుని వైపు, దేని వైపు మన ఆశ ఉంది? రక్షణ విషయంలో ఎదిగే వారిగా ఉండాలంటే దేవుని వాక్యం అనే పాల విషయంలో మనము అపేక్ష, ఆకలి. ఇంకో మాటలో చెప్పడం, ఒక దైవజనులు బైబిల్ పండితులు అంటారు, ఆకలి కలిగి ఉండాలి. తృష్ణ, దాహం, ఆకలి. I hung hunger for the word of God. దేవుని వాక్యం కోసం ఆకలి కొనే అనుభవం కావాలి. కానీ చాలామంది క్రైస్తవ ఈ దినాల్లో చాలామంది క్రైస్తవులకు దేవుని వాక్యం పట్ల ఆకలి కంటే ఎప్పుడు అజీర్తి ఉంటుంది. అజీర్తి అంటే జీర్ణించుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఈ వాక్యం ఏం చేస్తుంది? ఈ వాక్యము నీ జీవితపు సమస్తమైన క్రియలను తేట తెల్లగా చూపిస్తుంది నీకు. కాబట్టి అది మనకు అజీర్తి చేస్తుంది. అది లోపలికి వెళ్ళదు, అది జీర్ణించుకోవట్లేదు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని పిల్లమైన మన రక్షణ పొందిన మనం ఏ ప్రకారంగా ఉన్నామో, ఏ ప్రకారంగా ఉండాలో మనకి ఈ ఉదయకాల వాక్యము తెలియపరుస్తుంది. దేవుని వాక్యానుసారంగా, దేవుని ఇష్టానుసారంగా దేవుడు నీకు ఇచ్చిన రక్షణ విషయంలో నువ్వు జీవిస్తున్నావా? పౌలు గారు, నేను అంతకుముందు చెప్పాను కొన్ని సంగతులు. పౌలు గారు అంటాడు, మీకు ఇవ్వబడిన రక్షణను మీరు భయముతో వణుకుతో కొనసాగించుకొనుడి. రక్షణను ఏం చేయాలట? ఏం చేయాలి చెప్పండి? రక్షణను కొనసాగించుడి అంటే దాని అర్థం ఏంటి ఏమండి? అప్పుడప్పుడు ఆపుతూ అప్పుడప్పుడు ఆపుతూ వీలైనప్పుడు ఆపి, అవకాశం ఉన్నప్పుడు మనం దాన్ని తిరిగి పొందుకోవడం. ఏమండి, నీకు ఇష్టం వచ్చినప్పుడు తీయడము, నీకు ఇష్టం వచ్చినప్పుడు వేసుకోవడం, ఇదేమో నీ నీ షర్ట్ కాదు, అవునా? ఒకవేళ నీ దగ్గర ఒక స్వెటర్ ఉందనుకోండి, చలికోటు ఉందనుకోండి, వర్ష శీతాకాలం వస్తే దాన్ని ధరిస్తావు, ఎండాకాలం వస్తే దాన్ని ఏం చేస్తావు? తీసి లోపల పెడతావు. Nothing wrong. నీకు కొంత ఒక వస్త్రం ఇష్టమైతే, ఒక షర్ట్ ఇష్టమైతే దాన్ని ధరించుకొని, ఇష్టం లేని దాన్ని అడుగున పెట్టే కబ్బోర్డ్లో పెట్టడం నథింగ్ రాంగ్, ఏం కాదు, దానివల్ల నష్టమేం లేదు.
కానీ దేవుడు నీకు ఇచ్చిన నాకు ఇచ్చిన రక్షణ అలాంటిది కాదు. కొన్ని దినాలు లోపల పెట్టేసి కొన్ని దినాలు ధరించుకునేది కాదు ఇది. It has to be continued always. నిత్యము మన జీవితంలో ఈ రక్షణ జీవితం, రక్షణ జీవితం, రక్షణ దేవుని చిత్తానుసారంగా దేవుని ప్రమాణాలకు తగ్గట్టుగా కొనసాగించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క రక్షించబడిన విశ్వాసం మీద ఉన్నది. ఈ రక్షణను కొనసాగించడానికి ఏ వ్యక్తి మరలా మిమ్మను నెట్టాల్సిన పని లేదు, మిమ్మల్ని పుష్ చేయాల్సిన పని లేదు. ఒకవేళ ఇతరులు నిన్ను నెట్టాల్సి వస్తే రక్షణ విషయంలో వినండి వినండి మీరు జాగ్రత్తగా మీ హృదయంలో వచ్చి మీ ఆలోచన ఈ ఈ ఆలోచన పంపించండి. ఏంటి తెలుసా? నీవు పొందుకున్న రక్షణ విషయంలో ఆ రక్షణలోనే జీవించినట్లుగా నిత్యము ఒక వ్యక్తి నిన్ను నెట్టుతూ ఉంటే నీ రక్షణ ఒకసారి రీచెక్ చేసుకోవాలా? రీచెక్ చేసుకోవాలన్న మాటకు అర్థం ఏంటి అంటే నిన్ను నీవు ఒకసారి దేవుని వాక్యం పరిశీలన చేసుకోవాలా. Am I really saved? నేను మీ రక్షణ మీద అనుమానాన్ని ఉంచడం లేదు, కానీ నిజంగా దేవుని వాక్యానుసారంగా దేవుని వాక్యం పట్ల నాకు ఆసక్తి ఉందా? దేవుని వాక్యం పట్ల నాకు ఆకలి ఉందా? ఆకలి వేయకపోతే ఏం చేయాలి చెప్పండి? ఒక చంటి బిడ్డ తినట్లేదు, చంటి బిడ్డ తిననప్పుడు ఉదయం తినలేదు, కొంత తల్లి కంగారు పడుతుంది. మధ్యాహ్నం తినలేదు, తల్లి ఇంకొంచెము కంగారు పడుతుంది. సాయంత్రం కూడా తినకపోతే తన భర్తకు చెప్తుంది, ఏమండి బాబు ఉదయం నుంచి ఏమి ఏం చెప్తారు చెప్పండి? బాబు ఉదయం నుంచి ఏమి తినట్లేదు, ఏం తినట్లేదు, ఏమి స్వీకరించలేదు, ఉదయం నుంచి సాయంత్రం ఇప్పటిదాకా ఏం తినలేదంటే అప్పుడు వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏమండి, వెంటనే వైద్యుని సంప్రదిస్తారు. అవునా కాదా? వైద్యుని సంప్రదిస్తారు. ఎందుకు ఆ వైద్యుని సంప్రదించాలంటే వాళ్ళకి అర్థమైన పాయింట్ ఏంటంటే తన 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 యొక్క జీర్ణ వ్యవస్థలో తన ఆహారం తీసుకునేటువంటి విషయంలో ఏదో సమస్య తలెత్తింది. ఇది అవునా కదా? ఏం కాదులే నాలుగు రోజులు ఉంటే వాడి తింటాలేని అలా పడుకుంటారా? నాలుగు రోజులు కాదు ఐదో రోజుకైనా తింటాలే ఏం కాదులే అని అనుకుంటారు ఏమై తల్లిదండ్రులైనా? ఒకవేళ నాలుగు రోజులు ఐదు రోజులు పది రోజులు దాకా తినట్లేదంటే ఏమైండొచ్చో? ఎవరు తినకుండా ఉంటారు పది రోజులు అయినా సరే? ఫస్ట్ ఫస్ట్ కారణం అనారోగ్యం, రెండో కారణం అసలు జీవము లేనటువంటి స్థితి అయిండొచ్చు. కానీ దేవుని వాక్యం పట్ల నీకు నాకు అపేక్ష ఆసక్తి ఉందా?
మనం రక్షణ విషయంలో ఎదగాలంటే, రక్షణ నిర్లక్ష్యంగా కాకుండా రక్షణ విషయంలో ఎదగాలన్న తండ్రి చిత్తాన్ని మనం నెరవేర్చాలంటే ఆ రక్షణ విషయంలో మనము నిత్యము ఎదగాలి. ఎదగాలంటే మొదటిగా దేవునికి వ్యతిరేకమైన, దైవ వ్యతిరేకమైన ప్రతి కార్యములను, ప్రతి మాటలను మానుకొని దేవుని వాక్యం ఎడల నిత్యము మనము ఏం చూపించాలి? ఆసక్తిని ప్రదర్శించాలి. ఏంటయ్య గారు వాక్యమును, వాక్యమందు ఆసక్తి, వాక్యమందు ఆసక్తి చూపించమంటే ఏం చూపించు? వాక్యమందు ఆసక్తి అంటే ఏంటి చెప్పనా? నీవు నిజమైన రక్షణ పొందిన బిడ్డవైతే, ఆ రక్షణలో ఎదిగేటువంటి మనస్సు నీకున్నట్లయితే నువ్వు నిత్యము దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటావు. చదవాలనే ఆశ నీకుంటుంది. దేవుని వాక్యం ఎవరైనా చెప్తుంటే వినాలని ఆశ నీకు ఉంటుంది. ఏదో రకంగా దేవుని మాటలు నాకు వినపడితే చాలు, అసలు దేవుని మాటలు ఏంటని నీకు నిత్యం దాని యందు ఆసక్తి, ఆసక్తి, ఆసక్తి. కొందరు బైబిల్ చూస్తాం, బైబిల్ పేజీలన్నీ నలిగిపోయి ఉంటాయి. వాళ్ళ బైబిల్ పేజీలన్నీ కూడా నలిగిపోయి ఉంటాయి. నలిగి అంటే నలిగిపోవడం అంటే దాని ఉద్దేశం బాగా వాడినట్టుగా కనిపిస్తుంది. కొంతమంది బైబిల్లో పెన్నుతో అన్ని అండర్లైన్స్ చేసి పెట్టుకుంటుంటారు కొంతమంది బైబిళ్ళు. కొంతమంది బైబిల్ అయితే అసలు కొత్తగా ఉంటాయి. కొన్నప్పుడు ఎట్లా ఎంత కొత్తగా ఉంటాయో ఐదు సంవత్సరాలకు కూడా బ్రాండ్. దానికి కొంచెం తెలివైన జవాబులు కూడా చెప్పేవాళ్ళు ఉంటారు. నేను బైబిల్ని చాలా జాగ్రత్తగా వాడుతాను అంటే జాగ్రత్తగా వాడండి, చదవనంత జాగ్రత్తగా వాడొద్దు. <laughs> మీ జాగ్రత్త బైబిల్ను ఎక్కడ ఉంచాలో, ఎలా పట్ ఎలా వాడాలో తెలుసుకోండి. కానీ చదవలేనంత జాగ్రత్తగా వాడమాకండి బైబిల్. అంత జాగ్రత్త దేవుడు చెప్పలా, చదవమనే దేవుడు బైబిల్ ఇచ్చాడు మనకి. కానీ మనం ఏం చదువుతాం? మనకు ఒక పేపర్ సరి, కొంతమంది దాంట్లో మూడు నాలుగు రకాల పేపర్లు రావాలా, న్యూస్ పేపర్స్. అంటే వీ ఈడేం రాశాడు, వీడేం రాశాడు, ఇంకోడేం రాశాడు, ఈ మూడు కంపారిజన్ చేసి ఒక గంటన్నర సేపు పేపర్ల మీద కుస్తీ బట్టి మూడు రెండు మూడు కాఫీలో టీలో దాగి అప్పుడు లేస్తాడు అయ్యగారు. అయ్యగారు అంటే పాస్టర్ గారు కాదు, ఇంటి యజమాని గురించి చెప్తున్నాను కొంతమంది. కానీ వాక్యం రక్షణ పొందిన బిడ్డవు కదా, బైబిల్ గ్రంథం, దేవుని వాక్యం. సిగ్గుకరమైన అంశం ఏంటి, సిగ్గుపడాల్సిన విషయం ఏంటి చెప్పినా, ఇప్పటికీ కూడా టిల్ టుడే రక్షణ పడిన చాలా కాలం అయింటుంది, కానీ బైబిల్లో ఏదైనా పుస్తకం చెప్తే అది ఏ పక్క ఉంది కూడా అర్థం కాని పరిస్థితి కొంతమందికి. క్రొత్త నిబంధన పుస్తకం చెప్తే పాత నిబంధనలు ఎదుగుతుంటారు, పాత నిబంధన పుస్తకం చెప్తే కొత్త నిబంధనలు ఎదుగుతారు. ఇక ఏమి అర్థం కాకుండా అటు ఇటు తిప్పుతారు, ఫస్ట్ పేజ్కి వెళ్ళిపోతారు, వెరీ ఫస్ట్ పేజ్కి వెళ్ళిపోతారు. ఏంటా ఫస్ట్ పేజ్లో ఏముంది, ఏ పుస్తకం ఎక్కడుంది, డా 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 ఏలు పెట్టి నెట్టుతా పోతా ఉంటారు. ఈడు చూసి తీ తెరిచేలోపు అది అయిపోతుంది. రెండో వాక్యంలో ఉంటారు వాళ్ళు. ఎవరు? ఆడియన్స్. వాక్యం చెప్పి అయ్యగారి వినేవాళ్ళు కూడా.
ఇది వాక్యం ఎడల మన ఆసక్తి. ఇది మనల్ని ఆత్మీయంగా ఎదిగే వారిగా చేస్తుందా? We should know. దేవుని వాక్యాన్ని మనం గ్రహించాలి, దేవుని మాటలు ఏంటో తెలుసుకోవాలి, దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి. ఎవరైనా ఏదైనా మాట చెప్తే ఆ మాట ఇది దేవుని వాక్యంలో ఉన్నదా లేదా అన్న సంగతి కూడా మీరు మీ దైవజనుని అడిగి తెలుసుకోవాలి. లేదా మీరు చదవగలిగిన జ్ఞానం దేవుడిని ఇస్తే చదవ చదవాలి, తెలుసుకోవాలి. Spend the time with the word of God. దేవుని వాక్యంతో సమయాన్ని మనము గడపాలి. ఎంత సమయాన్ని మనం గడుపుతున్నాం? కేవలం వాక్యం గురించి నేను మాట్లాడుతున్నాను ప్రభు, ఇంకా చాలా వేరే అంశాలు ఉన్నాయి, కానీ ఇప్పటికీ వాక్యం యొక్క ప్రాధాన్యత గురించి. ఎందుకంటే ఈ రక్షణలో మనం ఎదగాలి అంటే నిర్మలమైన వాక్యం అనే పాలను మనం ఏం చేయాలని చెప్పాడు? అపేక్షించాలని చెప్పాడు. నూట పంతొమ్మిది కీర్తనలో దేవుడు తీయద్దు, అందులో మీరు తర్వాత వెళ్ళి చదువుకోండి, తర్వాత వెళ్ళి చదువుతామో లేదో మీకు తెలియదంటే మీ ఇష్టం. నూట పంతొమ్మిదో కీర్తనలో దేవుని వాక్యమును గురించి కీర్తనాకారుడు ఎన్ని రకాలుగా వర్ణిస్తాడో, ఆ వాక్యం యొక్క విలువను, ఆ వాక్యం యొక్క ప్రాధాన్యతను, వాక్యమును ఎలాగూ తాను చూస్తున్నాడో అనేక పర్యాయ పదాలు వాడతాడు వాక్యము గురించి. ఆ వాక్యం ఏం చేస్తుందో, అవునా, నీ వాక్యమే నన్ను బ్రతికించుతుందని, నీ వాక్యము నా పాదములకు దీపముగా ఉంది, వెలుగుగా ఉందని, నా నోటికి అది జిహ్వా కంటే, తేనె కంటే, జుంటె తేనె ధారల కంటే మధురంగా ఉందని. బైబిల్ గ్రంథంలో ఇర్మియా గారి గురించి, యెహెజ్కేలు గురించి ఆ బైబిల్లో చదివితే వారికి దేవుని మాటలు దొరికినప్పుడు అవి నేను భుజించానని మాట్లాడతారు వాళ్ళు. దేవుని మాటలు ఏం చేశారంట? ఏం చేశారు? భుజించారు. What does it mean to eat? You know, భుజించామనంటే అర్థమేంటి? దేవుని వాక్యాన్ని భుజించటం. ఎవరో అన్నారు, ఇది జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ ఒకసారి ఒక మీటింగ్లో విన్నాను, ఒక సేవకుడు అంటున్నాడు, అయ్యా అయ్యగారు వాళ్ళ అయ్యగారు ఇట్లాగే ఇర్మియా గారు దేవుని మాటలు దొరికినప్పుడు వాటిని ఏం చేశాడు? భుజించాడు. మనం కూడా దేవుని వాక్యాన్ని భుజించాలని చెప్పినట్టు అసలు చర్చిలో. నిజంగా ఒక ఆమె ఆ బైబిల్లో ఉన్న పేపర్ తీసుకొని నములుతుందంట. ఏంటంటే రోజుకొకటి నమిలితే వాక్యాన్ని భుజించమని చెప్పాడు అంటే నేను తింటున్నాను. నో, అది నిజంగా జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ అది ఒకవేళ నిజమైతే అది ఎంత ఫూలిష్నెస్, అది జ్ఞానయుక్తమైంది కాదు. అది వాక్యాన్ని, దాని అర్థం ఏంటి? దేవుని వాక్యములో ఉన్న సంగతులను మన హృదయానికి మనము నెమరు వేసుకోవాలి, దాన్ని తెలుసుకోవాలి. మంచి నేలన పడిన విత్తనముల వలె మన విత్తనం ఉంటే, మన పొలం ఉంటే, మన హృదయం ఉంటే, ఆ హృదయంలో ఏ విత్తనం పడినా ఏమవుతుంది చెప్పండి? ఎలా ఫలిస్తుంది? ఎలా ఫలిస్తుంది? నూరంతలుగా ఫలిస్తుంది. కొన్ని పాడైపోవటం, కొన్ని వాడిపోవటం, కొన్ని వాడిపోవటం. No, every seed that is sown will give the fruit.
అట్లాంటి వాక్య తృష్ణ కలిగి, అట్టి వాక్య అపేక్ష కలిగి మనము మన రక్షణ విషయంలో మనం ఎదిగే బిడ్డలుగా ఉండాలని దేవుని సేవకునిగా మనవి చేస్తూ ఈనా మాటలు ముగిస్తున్నారు. దేవుడు మన కొరకు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. తల